నమస్కారం. కర్ణాటకలో వేసవి విడిదిగా ప్రసిద్ధి చెందిన మరో ఆహ్లాదకరమైన శీతల ప్రదేశం మడికెరే. దీనినే కూర్గు అని కూడా పిలుస్తారు. బెంగళూరు నుండి 260 కిలోమీటర్ల దూరంలోనూ, మంగళూరు నుండి 140 కిలోమీటర్ల దూరంలోనూ, చిక్మంగళూరు నుండి 150 కిలోమీటర్ల దూరంలోనూ కూర్గు చల్లటి శీతల ప్రదేశంగా, అపర ఊటీగా పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తోంది. కూర్గులో చూడవలసిన ప్రదేశాలు, వ్యూ పాయింట్స్ ఎన్నో ఉన్నా ముఖ్యంగా మిస్ కాకుండా చూడవలసిన ప్రదేశం ఈ రాజాసీట్ ఉద్యానవనం. మరియు ఇక్కడ వ్యూ పాయింట్ నుంచి సూర్యోదయం మరియు సూర్యాస్తమయం, ఇంకా కదిలే మేఘాల వెండి మబ్బుల సోయగం. ఇక్కడ ఇంచుమించు అన్ని సీజన్స్లోనూ వర్షపు జల్లులు ఆకాశం నుండి జాలువారుతూ, అప్పుడప్పుడు పర్యాటకుల కోసం వర్షం ఆగుతూ, వేసవిలో చిరుజల్లులతో అలరిస్తూ గమ్మత్తైన వాతావరణంతో కూర్గు మంచి పర్యాటక ప్రాంతంగా అలరారుతోంది. రాజాసీట్ ఉద్యానవనం మధ్యలో ఉన్నటువంటి నాలుగు కాళ్ల మంటపంలో ఆనాటి రాజులు రాణులు కూర్చొని ఇక్కడి అందమైనటువంటి ప్రకృతి దృశ్యాలను తిలకించేవారట. అందుకనే వారు కూర్చున్నటువంటి ప్రదేశం కాబట్టి రాజాసీట్ ఉద్యానవనం అని ఈ ప్రాంతానికి ఈ పేరు వచ్చింది. క్రీస్తు శకము 1600 నుండి 1734 వరకు 200 సంవత్సరాలకు పైగా కర్ణాటక పాలకులుగా ఉన్న కొడగు రాజులు మరియు రాణులు ఈ మంటపంలో కూర్చొని ఇక్కడి దృశ్యాలను తిలకించి ఆనందించేవారట. ఇక్కడి పశ్చిమ కనుమలలోని శిఖరాలకు లోయలకు ఎదురుగా ఉన్న ఎత్తైన ప్రదేశంలో ఈ రాజాసీట్ అనే మంటపం నిర్మించబడింది.
వనము పిలిచిన వచ్చును వానమబ్బు, నీరు త్రాగిన మేఘము నిలిచి కురియు. వనము పిలిచిన వచ్చును వానమబ్బు, నీరు త్రాగిన మేఘము నిలిచి కురియు. చెరువు పూడిక తీయంగ చేరు నీరు, చెరువు పూడిక తీయంగ చేరు నీరు. నరులు నాటిన మొక్కలు వనము అవగా, చెరువు పూడిక తీయంగ చేరు నీరు, నరులు నాటిన మొక్కలు వనము అవగా.
మరి మీరు కూర్గు వెళ్ళినప్పుడు ఈ ప్రదేశాన్ని మిస్ అవ్వకుండా సందర్శించి ప్రకృతి అందాలను, సన్సెట్ను తిలకించి మరచిపోలేని అనుభూతిని స్వయంగా పొందగలరని భావిస్తూ, మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.